మంత్రోచ్చరణ తత్వబోధన నాలుగవ రోజు శ్రీ మొగిలిచర్ల దత్తాత్రేయ స్వామి గురించి, ఆయన జీవిత చరిత్ర గురించి తెలుసుకుంటున్నాము. ఆదిత్య హృదయం స్తోత్రాన్ని అప్పజెప్పమన్న శ్రీ స్వామివారి ఆదేశం మేరకు ప్రయత్నించిన మొదటి శ్లోకం కూడా చెప్పలేకపోయిన ప్రభావతి గారు ఎదురుగా కూర్చున్న శ్రీ స్వామివారు ప్రశాంతంగా ఆ దంపతులను చూస్తూ, చూశావా తల్లి, నాకు కంఠస్థం కాని స్తోత్రాలు లేవని నువ్వు అనుకున్నావు, కానీ రోజూ క్రమం తప్పకుండా చేసే స్తోత్రాన్నే మర్చిపోయావు. దీనినే మాయా అంటారమ్మా. సరే, ఇద్దరూ శ్రద్ధగా వినండి. ఈ సృష్టిలో ఓంకారం మొదలుకొని పంచాక్షరి, అష్టాక్షరి, శక్తి బీజాలు ఇలా సర్వ మంత్రాలు కొన్ని కోట్ల ఉన్నాయి. ప్రతి మంత్రానికి ఒక నిర్దిష్టమైన అర్థము, ఉచ్చారణ క్రమము, ఉచ్చరించిన తర్వాత కలిగే నాడీ మండల స్పందన, అది సాధన చేయగా సమకూరే ఫలితము స్పష్టంగా ఉంటాయి. నాకిన్ని మంత్రాలు వచ్చు, నాకిన్ని స్తోత్రాలు కంటతా వచ్చు, నేను ఇంత జపం చేశాను అనుకుంటూ చేసే పూజ అహంకారంతో కూడినది. అది పూజకు మొదటి సోపానమే అయినా రజోగుణపూరితమైనది. సప్తకోటి మహామిత్ర చిత్ర విభ్రవ కారకం అన్నట్లుగా మంత్రాలు, పూజలు ఒక మెట్టు వరకు మనిషిని తీసుకువెళ్తాయి. రకరకాల మంత్రాలు జపిస్తే తికమక తప్ప మరేదీ సిద్ధించదు. అయితే సద్గురువు లభించి మంత్రోపదేశం చేసినప్పుడు ఆ మంత్రం ఒక్కటే కోటి జపం పూర్తయ్యేసరికి మంత్రసిద్ధి కలిగించి ముక్తి మార్గాన్ని సుగమం చేస్తుంది. ఇప్పటిదాకా నువ్వు చేస్తున్న పూజలన్నీ గృహస్థాశ్రమంలో ఉంటున్న నీకు రక్ష కవచాలుగా పనికి వస్తాయి. సర్వస్వం చాహం హృది సన్ని విష్ణో మత స్మృతిర్నో జ్ఞానమా పహనం చ వేద్యేంచ సర్వత్రహమేవ వేద్యో వేదాంత కృతో దేవ విదేవ చాహం. సమస్త ప్రాణులు హృదయములలో అంతర్యామిగా ఉన్నవాడిని నేను. నా నుండియే స్మృతి, జ్ఞానము, అపోహనము, సందేహ నివృత్తి కలుగుచున్నవి. వేదముల ద్వారా తెలుసుకోదగిన వాడును నేనే, వేదాంతకర్తను, వేదాగ్నుణ్ణి కూడా నేనే అని కదమ్మా భగవానుడు గీతలో చెప్పింది. మరణపు అంచుల్లో ఉన్న రోగికి వాడవలసిన ఔషధం అక్కడ వైద్యం చేస్తున్న వైద్యుడికి గుర్తు వచ్చి ఆ ఔషధాన్ని ఆ రోగికి ఆ సమయంలో ఇచ్చి అతని ప్రాణం కాపాడబడితే అది దైవలీల. అలాగే అదే రోగికి ఆయుష్ తీరిపోయి ఉంటే ఆ వైద్యుడికి మరుపు కలిగించి సరైన ఔషధం గుర్తుకు రాకుండా చేసి ఆ వ్యక్తి మరణించటం కూడా దైవలీలే. నేను చేస్తున్నాను ఈ పూజను, ఇంత పని ఉండి కూడా నేను రోజూ చేస్తున్నాను అనే అహంతో కాకుండా స్వామి నీవు చేయిస్తున్నావు అనే శరణాగతితో చేసే పూజ ఉత్తమోత్తమైనది. అటువంటి పూజ కొరకే మన మహర్షులు ముందుగా నామపూరితమైన విగ్రహారాధనను తొలిమెట్టుగా చేసి సాధారణ మానవుల కోసం ఏర్పాటు చేశారు. ఒక్క క్షణం స్వామివారు తను చెప్పటం ఆపి ఆ దంపతుల వైపు చూశారు. మంత్రముగ్ధులై వింటున్నారిద్దరూ. ఒక రాతి కింద ఏర్పడిన గృహలాంటి ఆ పార్వతీదేవి మందిరంలో అప్పటిదాకా స్వామివారు చెబుతున్న మాటలు ఆ ఇద్దరి హృదయాలలో ప్రతిధ్వనిస్తున్నాయి. అమ్మా, ఆదిత్య హృదయాన్ని ఇప్పుడు చెప్పు, మరలా ఇప్పుడు ప్రయత్నం చేయి తల్లి అన్నారు స్వామివారు నవ్వుతూ. ప్రభావతి గారు సందేహించారు. ఈసారన్నా తను ఆ ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చెప్పగలనో లేదో అని మనసులో సందేహం. ఇప్పుడు చదువుతావు, పర్లేదమ్మా చెప్పు, నేను వింటాను అన్నారు స్వామివారు మరలా నవ్వుతూ. స్తోత్ర పఠన విధి విధానం స్వామివారు తెలియచెప్పటం రేపటి భాగంలో తెలుసుకుందాము. సర్వం శ్రీ దత్తకృప. ఇంత మంచి అవకాశాన్ని మనకిచ్చినటువంటి నాగేంద్ర ప్రసాద్ గారికి నమస్కారములతో ముగిస్తున్నాను. అందరూ స్వామివారి కృపకు పాత్రులు. ప్రతి ఒక్కరూ స్వామివారి దర్శనానికి వెళ్ళండి. స్వామివారిని దర్శించుకొని తమ బాధలను నుంచి విముక్తి.